దిగినంత వరకే.
బాలకృష్ణ సరసనగా నయనతార మరో సినిమా. అఖండ టూ తర్వాత నటసింహం నందమూరి బాలకృష్ణ నెక్స్ట్ డైరెక్టర్ గోపిచంద్ మలినేనితో సినిమా చేయనున్నాడని తెలిసిందే. వీరి కాంబినేషన్లో ఇది రెండవ సినిమా. ఇంతకుముందు వీరసింహారెడ్డి రాగా ఆ సినిమా సూపర్ హిట్ అనిపించుకుంది. ఇక ఇప్పుడు రెండో సినిమా రానుంది. ఎన్బీకే త్రిబుల్ వన్ పేరుగా పిలువనున్న ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రాన్ని నవంబర్ ఏడున పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభించి అదే నెలలో మూడో వారంలో సెట్స్ మీదకు తీసుకురానున్నారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్ ఫిక్స్ చేశారని వార్తలు వస్తున్నాయి. సీనియర్ స్టార్ హీరోయిన్ నయనతార ఇందులో బాలకృష్ణ సరసనగా నటించనుందని టాక్. అయితే ఈ న్యూస్ గురించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఒకవేళ ఈ వార్తలు నిజమైతే బాలకృష్ణ సరసన కలిసి నటించడం ఇది నాలుగవసారి కానుంది. ఈ జోడీ ఇంతకు ముందు శ్రీరామరాజ్యం, సింహ, జై సింహ సినిమాల్లో నటించి ఇక ఇప్పుడు మరోసారి జత కట్టనున్నారు. ఇది టైం ట్రావెల్ తరహా షేడ్స్తో కూడిన కథ అని, బాలకృష్ణను ఇందులో పవర్ఫుల్ పాత్రలో చూపించబోతున్నారని సినీ వర్గాలు చెబుతున్నారు. ఎన్బీకే త్రిబుల్ వన్లో బాలయ్య సరసన నయనతార నటించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.